అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మార్చి 16వ తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారికి 100% మధ్యాహ్నం 3 తర్వాత జరిగేది ఇదే. మేషరాశి వారు ఎక్కడున్నా సరే వీడియోను తప్పకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం వచ్చేసి వీరు చాలా మంచి వ్యక్తులు. ముఖ్యంగా డబ్బు గురించి ఎక్కువగా తెలిసినటువంటి వ్యక్తులు. డబ్బు అంటే వీరికి చాలా విలువ. ఎందుకంటే కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులు. అతి చిన్న వయసులో నుండే తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను తీసుకొని తమ కుటుంబంని పోషించుకుంటూ ఉండేటువంటి వ్యక్తులు. అంతేకాదు, చిన్న వయసు నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం వలన డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు అనేది ఎప్పుడు కూడా అంటే అనవసర ఖర్చు పెట్టేది కారు. అలాగే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. దానితో పాటు కోపం, మొండితనం కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అధికమైనటువంటి కోపం కూడా ఉంటుంది. కొన్నిసార్లు అంటే ఆచితూచి కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకుంటూ ఉన్నటువంటి నిర్ణయాల వలన వీరు కొంత కష్టం, నష్టం కూడా ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వలన వీరికి అంటే సమాజంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కువగా సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కనుక తొందరపడి నిర్ణయాలను తీసుకోవడం మానివేయాలి. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు కూడా మేలును చేయవు అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా తొందరపాటు నిర్ణయాలను పొరపాటున కూడా తీసుకోవద్దు. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకోవాలి. అదృష్టం అనేది మీ సొంతం కావాలి అంటే ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. కుటుంబంలో ఉండేటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోవాలి అన్న, కుటుంబ పరంగా ఉన్నటువంటి భారాలు ఏదైనా తొలగిపోవాలన్నా, లేదా దాంపత్య జీవితంలో మీకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలన్నా కూడా మీరు ఆచితూచి ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక కోపాన్ని తగ్గించుకొని ఆలోచించి మీరు పనులను చేసుకున్నట్లయితే కనుక ప్రతి పనిలో కూడా 100% విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు.
కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎంతో చక్కగా మోస్తూ ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వీరికి ఉన్నటువంటి రకరకాల సమస్యలు సైతం ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు జీవితంలో నుండి కొన్ని సమస్యలను అధిగమించేటువంటి సమయం అనేది వచ్చింది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా లాభాలు అధికంగా ఈ సమయంలో ఉన్నాయి మేషరాశి వారికి. ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. వారికి పనులు కూడా సఫలమవుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి విలాసవంతమైనటువంటి జీవితాన్ని అందిస్తాడు ఆ భగవంతుడు. జీవితంలోని సంతోషం పెరుగుతుంది. అంతేకాదు, ముందు విజయం సాధించాలన్నటువంటి కలుగుతారు. సాధించలేనటువంటి వారు కూడా ఉద్యోగంలో ఇప్పుడు విజయం సాధిస్తారు. అంటే ఉద్యోగ ప్రయత్నం చేసి అందులో విఫలమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఈ సమయంలో ఉద్యోగం అనేది వస్తుంది. ఇలా వీరికి అన్ని రకాలు కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరి జీవితంలో కూడా ఉండేటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోయి ఈ సమయంలో వీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి కూడా పూర్తి చేయగలుగుతారు. ఇక మేషరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత మరి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఇంతకీ మేషరాశి వారి యొక్క గుణగణాలు ఎలా ఉన్నాయి? మేషరాశి వారికి గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అనుకూలదాయకంగా శుభప్రదంగా ఉన్నాయి. ఈ రాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత మాత్రం ఒక శుభం అనేది జరుగుతుంది. విపరీతమైనటువంటి సమస్యలతో కానీ, ఆర్థిక సమస్యలతో కానీ, లేదా భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలతో కానీ ఇలా బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయంలో ఆ యొక్క సమస్యలన్నిటివి తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఎదుర్కొన్నటువంటి ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా తొలగిపోతుంది. దాంపత్య జీవితంలో ఉండే రకరకాల సమస్యలు సైతం తొలగిపోయి మేషరాశి వారు అద్భుతంగా అదృష్టవంతులుగా మారిపోతారండి చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత ఎవరు ఊహించినటువంటి విధంగా ఒక శుభవార్త అయితే వస్తుంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగస్తులైతే వారికి మంచిగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. లేదు ట్రాన్స్ఫర్లు కావాలని చెప్పి వీరు ఎవరైతే అనుకుంటున్నారో అది కూడా జరుగుతుంది. మీ పై అధికారుల చేత ప్రశంసలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి అంటే వారి యొక్క భార్య తరపు వారి యొక్క తల్లి ఎవరైతే ఉంటారో వారి తల్లిగారి సైడ్ నుంచి కొంత ధనం అనేది రావడం కానీ, లేదా అటువంటి వైపు నుండి ఒక శుభవార్త రావడం కానీ, శుభకార్యం జరగడం కానీ, శుభకార్యాలకి వీరిని ఇన్వైట్ చేయడం వంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎప్పటి నుండో ఏదో ఒక సమస్యతో మీరు ఎదుర్కొంటున్నారో, ఏదైతే సమస్యతో మీరు బాధపడుతున్నారో ఆ సమస్య ఈ సమయంలో తొలగిపోయి అందులో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ పరంగా కూడా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య సైతం తొలగిపోతుంది. ఈ యొక్క 1 2 కాదు, మీరు ఏదైతే సమస్య తొలగిపోవాలని చెప్పి అనుకుంటున్నారో ఆ సమస్య 100% కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది. సకల దరిద్రాల నుండి కూడా విముక్తి పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా కుటుంబ పరంగా ఉండేటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కలిసి వచ్చి ఇక అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి దరిద్రాలు కూడా తొలగిపోయి కుటుంబ పరంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇది వరకు మీ జీవితంలో ఉండేటువంటి ఒక పెద్ద సమస్య అనేది ఈ సమయంలో తొలగిపోయి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మధ్యాహ్నం తర్వాత ఖచ్చితంగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఇష్టదైవారాధన చేయడం వలన మీకు మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇష్టదైవారాధన ఈ సమయంలో మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. కుటుంబంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా దేవాలయాల్లో సందర్శిస్తారు అని చెప్పుకోవచ్చు. భాగస్వామితో కుటుంబంతో కలిసి దేవాలయాలు సందర్శిస్తారు. భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నిటివి కూడా తొలగిపోయే అవకాశం, అదృష్టం అనేది ఎదురుగా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మధ్యాహ్నం 3 తర్వాత ఖచ్చితంగా ఈ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటుంది, ఎలా వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందని. గోచారం అనుకూలంగా ఉంది. అందువల్ల ఈ సమయంలో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. గోచారం అనేది బాగుంది. తద్వారా వీరికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు అయితే కష్టాలను అనుభవించి ఒకరే కూర్చొని ఒంటరిగా ఏడ్చిన రోజులు కూడా వీరిలో చాలా ఉన్నాయి. అలానే కాకుండా ఎక్కువగా వీరికి ఇప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇక ఈ రాశి వారు డబ్బు ఉన్నా ఒకేలాగా, లేకున్నా ఒకేలాగా, అంటే బాధ ఉన్నా ఒకేలాగా, బాధ లేకున్నా ఒకేలాగా ఉంటారు. ఈ రాశివారు నిజానికి చెప్పాలి అంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. హెల్పింగ్ నేచర్ అంటే చాలా బాగుంటుంది. ఇక హెల్ప్ చేస్తుంటారు. లేదా ఆ గుణం మాత్రమే ఈ యొక్క రాశి వారికి మాత్రం ఉందండి. అయితే మన వాళ్ళు మంచి వాళ్ళు అనుకొని మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. ఎంత మోసపోయినా కానీ వీరేంటంటే కనుక వాళ్ళే కదా మోసం చేసిందని అన్నట్టుగా ఉంటారు.